జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలని, ఏజెన్సీలో 100% ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే కేటాయించాలని డిమాండ్ చేస్తూ కొనసాగుతున్న మన్యం బంద్ అల్లూరి జిల్లా అంతటా విజయవంతంగా కొనసాగుతుంది. అల్లూరి జిల్లా అంతటా కూడా వాహనాలు బంద్ అయ్యాయి. పాఠశాలలు మూతపడ్డాయి. హోటళ్లు మూతపడ్డంతో పర్యాటకులు ఇబ్బంది పడ్డారు. ఇక ఈ బంద్కు టీడీపీ, కాంగ్రెస్ పార్టీలు తమ సంఘీభావాన్ని తెలిపారు.
కార్యదర్శి, ఈరోజు రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్ విజయవంతంగా జరుగుతుంది. ఈ బంద్లో ఆదివాసీ ప్రజానికం, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, మహిళా, యువజన, విద్యార్థి సంఘాలన్నీ కలుపుకొని విజయవంతంగా పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈ బంద్ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, ఆదివాసీ ప్రాంతంలో జీవో నంబర్ 3 చట్టబద్ధత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలి. అలాగే ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో నోటిఫై చేసిన ఉపాధ్యాయ పోస్టులు 517 పోస్టులు ఆదివాసులకు ఇవ్వాలి. కేవలం 38 పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా కేటాయించడం నిరసిస్తూ ఈ బంద్ నిర్వహిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదివాసుల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే 517 పోస్టులకు 35 పోస్టులు ఇవ్వడం చాలా దుర్మార్గం, అన్యాయం చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉంటే ఆదివాసీ ప్రాంతంలో నోటిఫై చేసిన ఉపాధ్యాయ పోస్టులు ఆదివాసులకు ఇవ్వాలి. అంతేకాకుండా ఇటీవల కాలంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ఏకలవ్య, అలాగే గురుకులం, మెడికల్ కాలేజీలో జారీ చేసిన నోటిఫికేషన్లో ఆదివాసీలకు ఒక్క పోస్ట్ కూడా ఇవ్వకుండా దుర్మార్గంగా, అన్యాయంగా నోటిఫికేషన్ ఇచ్చింది. దాన్ని రద్దు చేయాలి. ఇక్కడ 100కి 100% ఆదివాసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా.